Hi hello welcome back to our channel. ఇప్పుడైతే న్యూ ఢిల్లీలో మన ఆంధ్ర భోజనం ఉందన్నమాట. ఈ ఢిల్లీకి వచ్చినప్పటి నుంచి కరెక్ట్ భోజనం అనేది నాకైతే అసలు దొరకలేదు.
అసలు.
ఇది కనిపించగానే ఇంకా పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోయా. లోపల మనకి క్యాంటీన్ టైప్లో చాలా వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ ఉంటాయి మనకి, సేమ్ హైదరాబాద్లో ఎలా దొరుకుద్దో అలాగే. అండ్ మన అండ్ ఇలాగే ఇంకా మనమైతే లోపలికి వెళ్ళిపోదాము. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి మాకు అసలు ఫుడ్డే సరిగ్గా దొరకలేదు. ఇది కనిపించింది అనమాట. అండ్ మనమైతే ఇప్పుడు లోపలికైతే వెళ్ళేసి అసలు ఏం ఫుడ్స్ ఉన్నాయనేది ఒకసారి చూసి ట్రై చేద్దాం. జనాలు మాత్రం పిచ్చ పిచ్చగా ఉన్నారు, అస్సలు టేబుల్స్ ఖాళీ లేవు. ఒక్కొక్క ఫుడ్కి ఒక్కొక్క రేటు తెలుసు కదా మీకు. అయితే నేనైతే వెజ్జే తీసుకున్నాను అనమాట. మండే ఉంది కాబట్టి వెజ్జే తీసేసుకున్నాను. వెజ్లో కూడా చాలా వెరైటీస్ ఇచ్చారు వాళ్ళు. ఎంత తింటే అంత ఫుడ్ మనకి. లిమిట్ అనేది ఇంతే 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 అని ఏం లేదు. నువ్వు ఎంతైనా తిను ఫుడ్, కానీ అక్కడే తినాలి. ఆ పూరి, ఆ కర్రీస్, ఆ రైస్, స్వీట్ అసలు మామూలుగా లేదు ఫుడ్ అయితే. అచ్చం మనం ఇంట్లో తిన్నట్టే ఉంది. చాలా వెరైటీ ఫుడ్ అయితే ఇచ్చిర్రు మనకి. అండ్ మీకు అడ్రస్, వీళ్ళ దగ్గర నాన్ వెజ్ కూడా ఉంది. నాన్ వెజ్ అయితే అసలు హైలైట్ అంటే హైలైట్. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే ఎంతైనా తిను, కానీ ఫుడ్ మాత్రం వేస్ట్ చేయొద్దు అనేది వీళ్ళ కాన్సెప్ట్ అనమాట. అండ్ ఇంకా ఓవరాల్గా చెప్పాలంటే వీళ్ళ దగ్గర అయితే ఫుడ్ అయితే చాలా బాగుంది. అడ్రస్ నేను స్టార్టింగ్లోనే మీకు మెన్షన్ చేశా చూడండి. ఇండియా గేట్ నుంచి ఈ క్యాంటీన్ మనకి చాలా దగ్గర. లాస్ట్లో స్వీట్తో కానిచ్చేసాను అనమాట నేనైతే. మీరైతే న్యూఢిల్లీ వస్తే ఖచ్చితంగా ఈ క్యాంటీన్ అయితే విజిట్ అవ్వండి. అండ్ ఫుడ్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. మనం ఇంకా ఫుడ్ తినేసి బయటకైతే వచ్చేసాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మనాలి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ వస్తాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.